సువార్త నాలుగో అధ్యాయం మొదటి వచనంలో ఈ విధముగా రాయబడి ఉన్నది. అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. నలువది దినములు దివారాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలిగొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే అనేటటువంటి మాట ఇక్కడ మనము రాయబడి ఉండుట చూస్తా ఉన్నాం. అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అనే విషయాన్ని మనం గమనిస్తున్నాం. ప్రియ శ్రోతలారా, యేసుక్రీస్తు ప్రభు బాప్తిస్మం పొంది ఆయన ఒడ్డునకు వచ్చిన వెంటనే మరి మూడవ అధ్యాయము పదహారు వచనములో అలాగనే పదిహేడవ వచనములో ఏం జరిగిందో మనకు తెలుసు. ఆ యేసుక్రీస్తు ప్రభు మరి యొర్దాను నదిలో బాప్తిస్మం ఇస్తున్నటువంటి యోహాను దగ్గరికి వెళ్ళినప్పుడు యోహాను నివారించి ఆయనను చూస్తూ అన్నాడు, నీ చేత నేను బాప్తిసం పొందవలసిన వాడను కానీ మరి నీవు నా చేత బాప్తిసం పొందుటకు బాప్తిసం ఇచ్చుటకు నేను యోగ్యుడను కానన్నప్పుడు ఇప్పటికీ ఇది జరగనిమ్ము అన్నాడు. యేసుక్రీస్తు ప్రభు బాప్తిస్మం పొంది ఒడ్డునకు రాగానే ఆత్మ పావురం వలె ఆయన మీద వ్రాలినప్పుడు ఆయన ఆత్మ పూర్ణుడై ఉన్నాడని విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. ఆత్మ ఆయన ఆత్మ పరిశుద్ధాత్మ ఆయన మీదికి వచ్చినప్పుడు, పావురం వలె ఆయన మీదికి వచ్చినప్పుడు ఆయన ఆత్మ పూర్ణుడై ఉన్నాడు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు మరి బాప్తిస్మం పొందిన వెంటనే ఆయన ఉపవాస దినములు తనలో తాను నిర్ణయించుకొని ఉపవాస దినములు పొందుటకు ఉపవాసం పొందుటకు ఆయన అరణ్యానికి కొనిపోబడుతూ ఉన్నాడు. ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెనని రాయబడి ఆత్మ వలన. నిజంగా యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి ఆయన సేవ సేవ ప్రారంభిస్తూ ఉన్నటువంటి దినములలో ఆయన ఆత్మ బలము ద్వారానే సమస్తాన్ని చేసినట్లుగా, సమస్తాన్ని చేసి ఆ దానిని కొనసాగించినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. ఆత్మ వలన ఎప్పుడైతే ఆయన ఆత్మబలం పొందాడో అప్పుడు ఆయనకు పోరాటం ఎదురైంది. ఆత్మబలము పొందినటువంటి పరిశుద్ధులు ఈ భూమి మీద ఎంతమంది ఉన్నారో అంతమందికి విరోధంగా పోరాడేటటువంటి విరోధి ఈ లోకంలో ఉన్నాడు. ఈ లోక విరోధి, ఈ లోక మరి అపవాది ఈ లోకంలో ఉన్నటువంటి పరిశుద్ధులతో ఆడు పోరాడుతూనే ఉంటాడు, ఎప్పటికీ పోరాడుతూనే ఉంటాడు. పోరాడి యేసును గెలవాలనుకున్నాడు, యేసు మీద విజయం పొందాలనుకున్నాడు. కానీ యేసుక్రీస్తు ప్రభు ఆత్మబలముతో నింపబడి ఉన్నాడు గనక, ఆత్మ వలన బలము కలిగి ఉన్నాడు గనక అపవాది యొక్క క్రియలన్నిటినీ కూడా ఆయన నాశనం చేశాడు. అపవాదికి అనంతంగా అపజయాన్ని కలిగించాడు. ఆత్మ బలము కలిగి ఉండుట వలన అపవాది యొక్క క్రియలన్నీ కూడా మన ఎదుట నిలవలేవనేటటువంటి సత్యాన్ని యేసుక్రీస్తు ప్రభు ప్రూవ్ చేశాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఆయన ఆ ఉపవాస దినములు నిర్ణయించుకొని ఉపవాసం ఉంటున్నటువంటి సమయంలో ఉపవాసాలు చాలా మంది చేస్తూ ఉంటారు ఈ లోకంలో. కానీ వారికి ఉండేది ఆత్మ బలము కాదు, వారు శరీర బలముతో ఉపవాసములు చేస్తూ ఉన్నప్పుడు అనేకమైనటువంటి విషయాలలో వారు అపజయాలు పొందుతూ ఉంటారు. శరీర కార్యాలు, శరీర క్రియలు, శరీర శరీర సంబంధమైనటువంటి ప్రతి విధమైనటువంటి బలహీనతలు వారు వాటిని పోగొట్టుకోవాలని ఉపవాసాలు చేస్తూ ఉంటారు. అయితే ఆత్మబలమును వారు వారు ఆశ్రయించరు. కానీ యేసుక్రీస్తు ప్రభు ఆత్మ బలము ద్వారా ఉన్నాడు కనుకనే ఆయన నలభై దివారాత్రులు ఉపవాసాలు చేసి మిగుల ఎత్తైనటువంటి కొండ మీదకి కొనిపోబడినప్పుడు అపవాది యొక్క క్రియలను సంపూర్ణంగా నాశనం చేశాడు. అపవాది యొక్క శక్తి శక్తిని అంతటిని కూడా వాడు కూడగట్టుకొని యేసయ్య మీదకి లేచినప్పుడు కూడా యేసయ్య వాని శక్తిని అంతటిని నిర్వీర్యం చేశాడు. ఎందుకంటే ఆయన ఉపవాసం చేస్తున్నాడు. ఉపవాసం చేసే ప్రతివాడు కూడా వాక్య ప్రకారమైనటువంటి ఉపవాసం కలిగి ఉండాలి. మనుషులకు చూపించుకునే ఉపవాసం అది వ్యర్థమైనదని యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడో చెప్పాడు. ప్రభు చెప్పాడు, మనుషులకు చూపించుకునే ఉపవాసాలు చేసేవారు, మనుషులను మెప్పింపజేసే ఉపవాసాలు చేసేవారు. ఉపవాసం అంటే దేవునితోనే, ఉపవాసం అంటే దేవుని యొక్క కృపతోనే, దేవుని యొక్క మహిమతోనే, దేవుని యొక్క బలముతోనే, దేవుని యొక్క శక్తిని ఆశ్రయించి ఉపవాసం చేయటం, దేవుని మెప్పించటానికి ఉపవాసం చేయటం, దేవుని యొక్క సన్నిధిని కలిగి ఉండటానికి ఉపవాసం చేయటం, దేవుని యొక్క మహిమను పొందుకోవటానికి ఉపవాసం చేయటం, ఈ లోకంలో తన సొంత మహిమను పొందుకోవటానికి, తన సొంత మహిమను కలగజేసుకోవటానికి చాలా మంది ఉన్నారు. యేసయ్య మహిమతో నింపబడాలంటే ఖచ్చితమైనటువంటి ఉపవాసం చేయాలి బిడ్డలారా. కనుక మరి యేసుక్రీస్తు ప్రభు ఉపవాసం చేస్తూ ఆత్మ ద్వారా బలము పొందినవాడై అపవాదిని జయించాడు. అపవాది క్రియలన్నిటినీ జయించాడు, ఆకలిని జయించాడు, ఆయన లోకాశలన్నిటినీ జయించాడు, లోకపు యొక్క డంభములన్నిటినీ కూడా జయించాడు. లోకపు యొక్క డంభాన్ని, లోకాశలను, నేత్రాశలను, ఆకలిని సమస్తాన్ని కూడా పుట్టించినటువంటి ఆ యొక్క శరీరమును లేదా శరీరములో నుండి కలిగినటువంటి ఆ సమస్తాన్ని జయించగలిగినటువంటి యేసయ్య నిజంగా ఎంత గొప్ప విషయం చూడండి. ఎంత గొప్ప అద్భుతమైనటువంటి పాఠాన్ని దేవుడు మనకు నేర్పిస్తున్నాడు. నా ప్రియ శ్రోత శ్రోతలారా, ఉపవాసం ఉండటం ప్రతి ఒక్కరు కూడా ఉపవాసం ఉండాలి. ఖచ్చితంగా ఉపవాసం చేయాలి. ఉపవాస దినమును మనము కోరుకోవాలి. ఉపవాసం చేసినప్పుడు ఖచ్చితంగా దేవుని యొక్క సన్నిధిలో మోకరించాలి, ప్రార్థించాలి, ప్రతి శోధన చేయించాలి. ఇతన్ని దీనంతటి కంటే కూడా ఆత్మబలము గల వారమై ఉండాలి.
ఆత్మ బలము గల వారమై ఉండాలి. ఒక రోజున యేసుక్రీస్తు ప్రభు ఒక కొండ మీద వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు శిష్యులు ఆ లోయలో నిద్రిస్తూ ఉన్నారు. వారిని లేపాడు. మొదటిసారి వచ్చి మీరు లేండి, ఎందుకంటే శోధనలో ప్రవేశించబోతున్నాం, మనం శోధనలో రాబోతున్నాయి, శోధనలో ప్రవేశించుకున్నట్లుగా మెలకువగా ఉండి మీరు ప్రార్థన చేయండి అని చెప్పాడు. మళ్ళీ వెళ్ళి రాతివేత దూరమంతా దూరమున వెళ్ళి ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు, మోకరించి ప్రార్థిస్తూ ఉన్నాడు. మరలా ప్రార్థన ముగించుకొని వచ్చి చూస్తే ఆ లోయలో శిశువులు నిద్రపోతా ఉన్నారు. అయ్యో! అప్పుడు ప్రభు అన్నాడు, లేండి, ఆత్మసిద్ధమే కాని శరీరం బలహీనముగా ఉన్నది. అవును, నిజమే, ఆత్మసిద్ధమే. చాలామందిలో ఆత్మ సిద్ధంగా ఉంటుంది. ఆత్మ ఆత్మ సిద్ధముగా ఉన్నప్పుడు ఆ ఆత్మను సిద్ధపరచుకొని బలం పొంది అపవాది శక్తులన్నిటి మీద విజయం పొందడానికి శక్తి గల వారమై ఉండాలి. అంత్య దినములో మనం ప్రవేశిస్తూ ఉన్నాం. భయంకరమైనటువంటి దినాల్లో ప్రవేశిస్తూ ఉన్నాం. చిట్ట చివరి దినములలోనికి మనం వచ్చాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా గమనించండి, యేసు క్రీస్తు ప్రభు తన యొక్క కృప, తన యొక్క ప్రసన్నత, తన యొక్క దయ, ఆయన దక్షిణ హస్తం ప్రతి వారికి తోడై ఉండి నడిపిస్తుంది. కనుక ప్రతి ఒక్కరం కూడా మరి ప్రభు మార్గంలో నడవాల్సినటువంటి వారమై ఉన్నాం. అపవాది యేసుక్రీస్తు ప్రభువుతో శోధిస్తూ ఉన్నప్పుడు ప్రభు ఒక మాట అన్నాడు, మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు, ఇదిగో ఈ రాళ్లను రొట్టెలు చేసుకొని తినయ్యా అన్నాడు. ఎందుకంటే ఆయన ఆకలితో ఉన్నాడు. నలభై దివారాత్రులు కఠిన ఉపవాసం చేస్తున్నాడు ప్రభు. అది ఆత్మ బలము ద్వారానే సాధ్యం. శరీర బలముతో శరీరము శరీరము ప్రేరేపించినట్టుగా చేసేది కానే కాదు, అది జరగనే జరగదు. కనుక ఆత్మ బలము గలవాడై ఆ ప్రకారంగా ఉపవాసం చేస్తా ఉన్నప్పుడు ఆయన ఆకలితో అలమటిస్తున్న సమయంలో అన్నాడు, నువ్వు ఇంత ఆకలితో ఉన్నావే, ఈ రాళ్ళు ఉన్నాయిగా, రొట్టెలు చేసుకో. రాళ్ళు ఆయన ఐదు రొట్టెలను రెండు చేపలను అలా ఆకాశం వైపు తండ్రి వైపు ఎత్తి ప్రార్థించినప్పుడు ఐదు వేల మందికి పంచిపెట్టగలిగినటువంటి ఆ ఘనమైనటువంటి ఘనుడైనటువంటి ఆ యేసయ్య రాయి రొట్టెగా మార్చబడు అంటే అది మార్చబడినప్పుడు ఆ రా ఆ రొట్టెను తీసుకొని తినలేడా ప్రభు? కానీ అది చేయగలడనే సాతానుడు శోధించడం ప్రారంభించాడు. సాతానుడు చెప్పింది ప్రభు ఎందుకు వింటాడు? ఎందుకంటే ప్రభు వినే మాట ఏంటంటే లేఖనం. అందుకొరకే లేఖనం చెప్తున్నట్లుగానే మనుషుడు రొట్టె వలన కాదు, దేవుడు అనుగ్రహించిన మాట వలన, దేవుని మాట వలన నీతిమంతుడు బ్రతకగలడు. దేవుని మాట వలన విశ్వాసములో, నీతిలో, భక్తిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ దేవుని మాటను మాట వలన బ్రతకగలరు. దేవుని మాట జీవింపజేసేది, దేవుని మాట బ్రతికించగలిగేది, దేవుని మాట సముద్రము నుండి అవతలికి దాటించగలిగేది, దేవుని మాట ప్రతి పెను తుఫాను నుండి విడిపించగలిగేది. నా ప్రియ సోదరి సోదరులారా, ప్రత్యేకంగా నేను మీతో మాట్లాడుతున్న విషయం ఏంటంటే దేవుని మాట శక్తి గలది. అట్టి మాటను ఆశ్రయించుదాం, అట్టి మాట ప్రకారంగా మనము జీవించుదాం. అట్టి దేవుని మాట మీకు తోడై ఉండును కాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని ప్రేమించే నా ప్రియ శ్రోతలారా, జీవింపజేసే వాక్యాన్ని, సత్యవాక్యాన్ని, అద్భుతమైనటువంటి ఆరాధన, శక్తివంతమైనటువంటి ఆరాధన, ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించేటటువంటి ఆరాధనను దేవుడు ఈ ప్రదేశంలో ఇసుకబాయి ప్రాంతంలో దేవుడు ఒక అద్భుతమైనటువంటి చక్కటి మందిరాన్ని ఇచ్చి ఈ మందిరములో జరిగిస్తున్నటువంటి అద్భుతమైన కార్యాలు, అనేక అద్భుతమైన కార్యాలు జరుగుతూ ఉన్నాయి. ఎప్పటికప్పుడు దేవుడు ఒక నూతనమైనటువంటి ఒరవడిలో మరి సంఘాన్ని నడిపిస్తూ ఉన్నాడు. మీలో ఎవరైనా కూడా ఈ యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి వారు కానీ, అలాగనే మా యొక్క కార్యక్రమాలను తిలకిస్తున్నటువంటి వారు ఎవరైనప్పటికీ కూడా మరి మా యొక్క ఆరాధన కేంద్రానికి రావడానికి మారనాథ ఫెయిత్ హోమ్ మినిస్ట్రీ, మరి వంద Vandanapuri colony road number one, Iskabai, door number fifteen dash seventy one house నెంబర్లో మరి ప్రతి ఆదివారం అద్భుతమైనటువంటి ఆరాధన టెన్ ఓ క్లాక్ పది పది గంటలకు ప్రారంభించబడుతుంది, ఒకటిన్నరకు ముగించబడుతుంది. అయితే కొన్ని రోజుల తర్వాత మొదటి ఆరాధన, రెండవ ఆరాధన, మూడవ ఆరాధన ప్రారంభించబడుతుంది. కొన్ని అనివార్య కార్యాలను బట్టి ఒకటే ఆరాధన జరుగుతుంది. ఈవినింగ్ ఇంగ్లీష్ సర్వీస్ కూడా జరుగుతుంది. కాబట్టి మా యొక్క కార్యక్రమాలను చూసి ఆనందిస్తున్నటువంటి పరిశుద్ధ జనాంగం అంతటికి కూడా ప్రత్యేకంగా మీరు ఎక్కడ వెళ్ళలేని వారైనట్లయితే మీకు సరైనటువంటి ఆరాధన, శక్తివంతమైనటువంటి వాక్యంలో ఎదగాలని ఆశగా ఆశగా ఉంటే ఈ యొక్క అడ్రస్ని తెలుసుకొని రాగలరని మనం చేస్తున్నాను. ప్రత్యేకమైనటువంటి దీవెన ఆశీర్వాదాలు మీ కొరకు మెండుగా కుమ్మరించబడాలని ప్రతిదినము ప్రార్థన చేస్తూ ఉంటాం. మా యొక్క ప్రార్థన విన్నపములు మీ విషయమై, మీ సమస్యల విషయమై ఎప్పటికీ మేము ప్రార్థిస్తూ ఉంటాం. ఆమేన్.